హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఇక ఈ ఫ్యామిలీ వీక్ మొత్తము అందరికీ కూడా ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే కాదు, అంటే అక్కడ హౌస్మేట్స్కి మాత్రమే కాదు, ఇక్కడ ఆడియన్స్కి కూడా వాళ్ళని ఇష్టపడే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని, అలాగే వాళ్ళ కళ్ళల్లో బాధని ఇవన్నీ చూసి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. నిజంగానే ఈ వీక్ అంతా కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ మదర్స్తో కానీ, వాళ్ళ పిల్లలు కానివ్వండి, వాళ్ళ డాటర్స్ కానీ, వాళ్ళ సిస్టర్స్, ఇట్లా ఎవరు వచ్చినా కానీ చాలా ఎమోషనల్గా ఈ వీక్ అయితే ఉండబోతుంది. ఇక ఇప్పటికే చాలామంది ఫ్యామిలీస్ అయితే వచ్చేసారు. తనూజ గారి ఫ్యామిలీ, సంజన గారి ఫ్యామిలీ, డేమాన్ వాళ్ళ మదర్, నెక్స్ట్ దివ్య వాళ్ళ మదర్ అయితే వీళ్ళంతా వచ్చారు. ఈ రోజైతే ఫస్ట్ భరణి గారి డాటర్ అయితే వస్తున్నారు. నిజంగా ఈ అమ్మాయిని చూడగానే చాలా మందికి, అంటే ఇప్పటి వరకు నాకు తెలిసి భరణి గారికి ఇంత పెద్ద డాటర్ ఉందని ఎవరు అనుకోలేదు. అంటే ఆయన సీనియర్ అని తెలుసు, కానీ ఎప్పుడు ఎక్కడ వాళ్ళ ఫ్యామిలీ పిక్స్ని కానీ ఎప్పుడు ఎవరు చూడలేదు కదా. ఫస్ట్ టైం వాళ్ళ డాటర్ని చూడగానే నిజంగా చాలా మందికి చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఫాదర్ అండ్ డాటర్ వీళ్ళ యొక్క సెంటిమెంట్ కానివ్వండి, ఎమోషన్స్ కానీ నిజంగా అల్టిమేట్ అనే చెప్పొచ్చు. అది ఎవరైనా కానీ ఫాదర్ డాటర్ రిలేషనే అసలు డిఫరెంట్గా ఉంటుంది. ఇక భరణి గారు కూడా ఫుల్ హ్యాపీగా అయితే ఉంటారు. ఇక ఈ అమ్మాయి చెప్తుంది కదా, నాకు తెలుసు మీరు బాండింగ్స్ బాండింగ్స్ అంటూ ఉన్నారు అందరూ కూడా, కానీ మీరు పెరిగిన వాతావరణం అలాంటిదని నాకు తెలుసు, అందుకే మీరు అందరినీ ఇక్కడ సిస్టర్ అని లేకపోతే డాటర్ అని అందరినీ మాలో చూసుకుంటూ, అంటే వాళ్ళల్లో మమ్మల్ని చూసుకుంటూ మీరు ఉన్నారని అని చెప్పి చెప్తుంది. ఇక చాలా బాగా అనిపిస్తుంది. ఈ అమ్మాయి కూడా చాలా ఎమోషనల్ అయిపోద్ది. కాకపోతే రీసెంట్గానే ఆయన వెళ్ళొచ్చారు కాబట్టి మేబీ ఆయన్ని చూడలేదో, లేకపోతే మళ్ళీ చూస్తే ఎంతైనా బాధ అయితే అనిపిస్తుంది. ఆ రిబ్స్ దగ్గర దెబ్బని చూసి ఏంటి నాన్న ఇట్లా ఉంది అని చెప్పి అంటుంటుంది. లేదులే అమ్మ ఇప్పుడు బాగుంది అని చెప్పి చెప్తుంటారు. కెప్టెన్ అవ్వాలని ఉంది అని చెప్పి, నువ్వు ఈసారైనా కెప్టెన్ అయితే చూడాలని ఉంది అంటారు. మరి చూడాలి, ఇంకా రెండు ఇద్దరు కెప్టెన్స్కి మాత్రమే ఛాన్స్ ఉంది కదా, ఆ ఇద్దరు కెప్టెన్స్ ఎవరవుతారు అనేది చూడాలని ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు కళ్యాణ్ వాళ్ళ మదర్ కూడా వస్తుంది. కళ్యాణ్ వాళ్ళ మదర్, ఇక కళ్యాణ్ అయితే కంప్లీట్ ఎమోషనల్ అయితే అయిపోతాడు. ఇక తనూజ కూడా కళ్యాణ్ వాళ్ళ మదర్కి అయితే శారీ ఇచ్చేస్తుంది. ఈ యొక్క టాక్స్ అన్ని చూసిన తర్వాత, అంటే ఈరోజు ఎపిసోడ్లో చూసిన తర్వాత వీటి గురించి డీటెయిల్గా మాట్లాడదాం. సో ఇక కళ్యాణ్ కూడా ఫుల్ హ్యాపీ అసలు వాళ్ళ అమ్మగారిని చూడగానే, ఎందుకంటే ఎంతో మిస్ అయిపోయిన వాళ్ళ అమ్మగారు రావడం అంటే అది చిన్న విషయం అయితే కాదు. మేబీ ఈ రోజు రీతు వాళ్ళ అమ్మగారు కానీ లేకపోతే ఇమాన్యుయల్ వాళ్ళ అమ్మగారు కానీ ఈ రోజే వస్తారు. ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ రావాలి కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరి మదర్ అయినా రావచ్చు. ఎవరి మదర్ వచ్చినా హైలైట్ అవుతుంది ఎపిసోడ్ మాత్రం. నిజంగా ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందట్లో మీకు ఎవరు హార్ట్ టచింగ్గా అనిపించారో కమెంట్ అయితే చేసేసేయండి. బట్ అందరి ఫ్యామిలీస్ చాలా అంటే చాలా గుడ్డే. ఈ క్వశ్చన్ అడగడం కూడా తప్పేమో, కానీ కొంతమందిని చూస్తే మనకు ఇంకొంచెం మంచి ఫీలింగ్ వస్తుంది కదా, అందుకని ఈ క్వశ్చన్ అయితే అడిగాను. నిజంగా అందరు ఫ్యామిలీస్ కూడా సో క్యూట్ అనే చెప్పాలి. వీళ్ళు ఇంతవరకు వేచి చూసింది వాళ్ళ తల్లిదండ్రులు అడుగు పెట్టాలని. ఇక నిజంగానే చాలామంది అసలు ఈ హౌస్ వైపు కూడా చూసేంత ఇది లేకపోయినా వాళ్ళ పిల్లల వల్ల గౌరవంగా అక్కడ అడుగు పెట్టారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి ప్రతి ఒక్కరికి కూడా.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.